హాయ్ అండి, నేనైతే ఈరోజు కారం బొరుగులు చేస్తున్నా. రాయలసీమ సైడు హోటల్లో చేస్తారు కదా బండి మీద, అలా అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీంట్లోకి ఒక ఐటెం యాడ్ చేస్తే చాలా బాగుంటాయి. ఇది లాస్ట్ వరకు చూడండి వీడియో, చాలా టేస్టీగా వస్తాయన్నమాట. చూడండి సౌండ్ అయితే కరం కరం అని వస్తాయి బొరుగులు అయితే, చాలా టేస్టీగా ఉంటాయండి. సింపుల్గా చేసేసుకుందాం, సరేనా? కొంచెం అయితే ఆయిల్ వేయాలి, కొంచెం వేయాలండి, ఎక్కువ వేయకూడదు ఆయిల్. కొంచెం ఆయిల్ వేసేసి ఇవి చేసే విధానంలో చాలా టేస్ట్ వస్తుందండి. మనం కొంతమంది పచ్చిమిర్చితో చేస్తారు, పచ్చిమిర్చితో చేస్తే బొరుగులు మెత్తగా అయిపోతాయి, కరం కరం మనం అనమాట. ఇలా మిర్చి పౌడర్తో చేసుకోండి, 10 డేస్ పెట్టుకున్న స్మెల్ రావు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసాక కొన్ని శనగిత్తనాలు వేసుకోండి. మీరు ఎన్ని తింటే అన్ని వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత కొన్ని కాజు మీ ఆప్షన్ అనమాట, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పిల్లలు తినాలంటే ఇలాంటివన్నీ వేసామనుకో తినేస్తారనమాట, చాలా టేస్టీగా. అందుకని నేను కొన్ని కాజు వేసాను. బాగా సిమ్లో పెట్టుకొని స్టవ్ బాగా ఫ్రై చేశాను అనమాట. చేసి, ఎందుకంటే స్కూల్కి వెళ్ళొచ్చినాక పిల్లలు తినేకి అడుగుతారు. మనం ఇలాంటి కారం బొరుగులు కానీ పూరి ఎలా చేస్తారంటే గోధుమ పిండిలోకి ఒక స్పూన్ వేసేసి కారం పొడి బాగా పిసికి కొంచెం గట్టిగా కాల్చండి, పిల్లలు చాలా టేస్టీగా తింటారు. అదొక స్నాకు. రవ్వ లడ్డు ఇలా మనం చిప్స్ అలాంటివి ఇస్తే మనమే హెల్త్ ఖరాబ్ చేసినట్టు. ఇప్పుడైతే కొన్ని ఉద్దిబ్యాలు, ఈ ఉద్దిబ్యాలు వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తాయి బొరుగులు అండి. ఎందుకంటే ఇవి నమిలేటప్పుడు ఒక్కొక్కటి పడతాయిగా బొరుగులు పంట కింద, చాలా టేస్ట్ వస్తాయన్నమాట. మా అవ్వ చేసేది, నానమ్మ బొరుగులు చేస్తే దాంట్లోకి ఉద్దిబ్యాలు ఎక్కువ వేసేది, ఎందుకంటే చాలా టేస్ట్ వస్తాయండి ఉద్దిబ్యాలు తినడం వల్ల. అవి ఒక స్మెల్ మంచిగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఉద్దిబ్యాలు వేసేసి బాగా సిమ్లో పెట్టేసుకొని స్టవ్ బాగా ఫ్రై చేసేసుకోండి. మనం బయట పిల్లలకి చిప్స్ అంట ఏమేమో ఇచ్చే కన్నా మన ఇంట్లో మనం చేసి మన పిల్లలకి పెట్టినామనుకో హెల్తీగా ఉంటారనమాట. అందుకే ఇలాంటివి వీక్లీ ఒకటి కంపల్సరీ చేస్తాను నేనైతే. ఇప్పుడు ఇలా అన్నీ బాగా వేగాక మనం ముందుగానే కొంచెం కరివేపాకు కడిగి పెట్టుకోండి, ఎందుకంటే దుమ్ము పడిపోయి ఉంటుంది కదా. కరివేపాకు కడిగేసి కొంచెం ఒట్టి మిరపకాయలు కానీ రెండు తుంచేసి వేయండి, దాంట్లో ఏమన్నా బూజున్నా తెలుస్తుంది మనకి, అందుకే తుంచేసి కడిగి వేయండి. చిన్నపిల్లలు తినేది కదండి, కొంచెం నీట్గా చేస్తే మనకు బెటర్గా ఉంటుంది. ఇలా చేసామనుకో ఒక 10 రోజులైనా ఉంటాయి బొరుగులు, చాలా టేస్టీగా ఉంటాయండి నిజంగా. తర్వాత ఇప్పుడు బాగా వేయించేసేయండి చిన్న మంట మీద పెట్టి. తర్వాత కొన్ని పప్పులు వేయండి. తర్వాత మరీ కొన్ని వేద్దాం. ఇప్పుడైతే కొన్ని వేసేసి బాగా వేయించేసుకోండి. గ్యాస్ ట్రబుల్ ఉండేవాళ్ళు పప్పులు వేయించుకొని తింటే గ్యాస్ ట్రబుల్ రాదనమాట. ఉత్తవే తిన్నామనుకో డైజెషన్ ప్రాబ్లం అవుతుంది. అందుకే కొన్ని వేయించేసుకోండి పప్పులు. పప్పులు కూడా వేసేసి బాగా ఫ్రై చేయండి. మనం ఇచ్చేదే మనం పిల్లలకి హెల్త్ కాపాడుకుంటామండి. ఎందుకంటే మనం ఏం చేసినా పిల్లల కోసమే అన్నమాట. బయట సమోసా, చిప్స్ అవి ఇవి తినే కన్నా మనమే ఓపిక చేసుకొని వారానికి ఒక్కసారి చేసేసుకున్నామనుకో హ్యాపీగా తినేస్తారు. ఎప్పుడు కొంచెం పసుపు వేయండి, మీకు ఎంత కావాలంటే అంత. తర్వాత బాగా ఫ్రై చేసేసి మనం ముందుగా కడిగి పెట్టుకుంటాంగా కరివేపాకు కూడా వేసేయాలి. కొంచెం సాల్ట్ వేయండి, దీంట్లోకి వేసేయండి. కొంతమంది అయితే మిర్చి కానీ కట్ చేస్తారు. మిర్చి వేయడం వల్ల బొరుగులు మెత్తగా అయిపోతాయి, చాలా రోజులు ఉండవు స్టోరేజ్ అనమాట, స్మెల్ వస్తాయి. అందుకే నేను అలా మిర్చి వేయలేదు. ఒక రోజుకైతే బాగానే ఉంటాయి. ఇలా బొరుగులు చేసుకొని దీంట్లోకి టమోటా, ఎర్రగడ్డ కట్ చేసుకొని కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్గా ఉంటుంది. మా సైడ్ అయితే బండి మీద ఇలానే చేస్తారనమాట. ఇవి బాగా వేగాక చూడండి, స్మెల్ వస్తుంది తెలుసా అవి వేయడం వల్ల ఉద్దిబ్యాళ్ళు. ఇప్పుడు చూడండి బాగా వేగాయి, అంటే ఫుల్గా కాదండి, ఒక 70% బాగా వేగాక మనం కరివేపాకుగానే వేసేసుకోవాలి. కరివేపాకు ముందుగానే కడిగి పెట్టేసుకోండి. మీరు ఇలానే చేస్తారా, ఏమన్నా డిఫరెంట్గా చేస్తారా కమెంట్ చేయండి. ఇప్పుడైతే మిర్చి పౌడర్ కొంచెం, పిల్లలు ఎంత తింటే అంత, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే కొంతమంది స్పైసీ తినరు పిల్లలు, కొంతమంది బాగా స్పైసీ తింటారు. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసేయండి. కరివేపాకు లాస్ట్లో వేయండి, ఎందుకంటే ఫస్ట్లో వేస్తే మాడిపోతుంది, ఆ టేస్ట్గా రాదు. ఇప్పుడైతే పచ్చి పచ్చిగానే ఉంటుంది. కరివేపాకు మాడిపోతే అది స్మెల్ మంచిగా ఉండదన్నమాట. అందుకే లాస్ట్లో వేసామనుకో, ఏదన్నా ఫ్రై చేసినా ఏం చేసినా కానీ లాస్ట్లో వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ వస్తుంది, కరివేపాకు స్మెల్ అనమాట. మాకు ఇక్కడ దొరకదండి ఢిల్లీలో, అందుకే స్టోర్ చేసేసుకొని 10 రోజులు కాబట్టి ఇదంతా తెచ్చేసుకుంటాం, 100 రూపీస్ ఇది అలా. ఇప్పుడు తర్వాత బొరుగులు వేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకొని బొరుగులు వేసుకోండి, హీట్ ఆల్రెడీ ఉంటాయి కాబట్టి. ఇప్పుడు ఈ హీట్ మీదే బాగా ఫ్రై చేయాలి, కలిదిప్పేసేయాలి. మీకు ఎన్ని కావాలంటే అన్ని బొరుగులు వేసుకోండి. నేనైతే వీక్కి సరిపోయన్ని వేసాను పిల్లలకి. అంతే, ఇలా బాగా ఆయిల్ అంతా కలిసేలాగా ఫ్రై చేసుకోండి. మీకు ఇంకా కొన్ని కావాలంటే ఆ సూపుని బట్టి బొరుగులు కొంచెం ఎక్కువ కారం అనిపిస్తే ఇంకా కొన్ని బొరుగులు వేసేసుకోండి. అంతే, చాలా టేస్టీగా ఉన్నాయండి నిజంగా. తిన్నప్పుడు కదా మా పిల్లలు తిన్నారు, అప్పుడే చేసి ఇచ్చాను వేడి వేడిగా ఉంటే.
చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. ఇలా బాగా కలిపేసుకోవాలి. కొంచెం ఓపిక చేసుకొని చేస్తే బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి అన్నమాట. కలుపుతుంటే మంచి స్మెల్ వస్తుందండి నిజంగా. కరివేపాకు స్మెల్, శనగిత్తనాలు, కాజు, ఉద్దిబ్యాలు అన్నీ వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది. దీనికి తోడు కొంచెం బూందీ కానీ మిక్చర్ కానీ వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. లాస్ట్లో అయితే నేను ఇప్పుడు మిక్చర్ వేస్తున్నాను. మిక్చర్ ఉంది మా ఇంట్లో, కొంచెం మిక్చర్ వేసాను, ఎక్కువ వేయలేదు. బూందీ కానీ వేసుకోవచ్చు. మిక్చర్ ఎంత కావాలంటే అంత వేసేసుకోండి. బాబ్రే, చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మీగా ఉన్నాయన్నమాట. ఇంత టేస్టీగా ఉంది. మీకు ఎంత కావాలంటే అంత వేసేసుకొని మిక్చర్, కొన్ని పప్పులు కూడా వేసుకోండి కాబట్టి ఇంకా బాగుంటుంది. కొంతమంది పప్పులు అలానే తింటే గ్యాస్ ట్రబుల్ వస్తుందనేసి నేను ముందే కొన్ని ఏం చేశాను. ఇప్పుడు కొన్ని పప్పులు కూడా వేసేసుకోండి. చూడండి, అసలు ఎక్కడే కానీ బొరుగులకి అంటుకోవట్లేదు ఎక్కువ తిక్కుగా ఆయిల్. ఎందుకంటే నేను స్టవ్ ఎక్కువ పెట్టలేదు, మంట చిన్నగా పెట్టే చేస్తాను అనమాట. మనం ఏదైనా వంట చేసేటప్పుడు మంట చిన్నగా పెట్టుకొని చేస్తే చాలా టేస్టీగా వస్తాయంటండి కర్రీలు, పప్పు కానీ ఏదన్నా కానీ. ఇప్పుడైతే పప్పులు వేసేసాను ఫైనల్గా. నిజంగా ఇది నాకు మా అమ్మ చెప్పింది, ఏదైనా వంట చేసేటప్పుడు పప్పు కానీ చిన్నగా పెట్టేసి 4 విజిల్స్ అలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ మంట పెడితే అది ఎలా టేస్ట్ అనిపించదు. ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పింది నిజమో కాదో మీరే కమెంట్ చేయండి నాకు. చూడండి ఎంత బాగున్నాయి, ఎక్కడే కానీ ఆయిల్ ఎక్కువ అనిపించట్లేదు, చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. మీకు నచ్చితే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకోసం అండి. చూడండి, స్నాక్స్ అయితే నేను వీక్లీ ఒకటైతే కంపల్సరీ చేస్తాను. అందుకు నచ్చితే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.